జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ఈరోజు మంచి విషయం, ప్రత్యక్ష శత్రువులు ఎవరు? అప్పుల పాలు చేసి రోడ్డు మీదకు లాగిన తండ్రి, తండ్రి గౌరవాన్ని మంట కలిపే తల్లి, రూపవంతురాలు గుణవంతురాలు కాని భార్య, మదముతో మూర్ఖుడై ప్రవర్తించే కొడుకు, వీరు ప్రత్యక్ష శత్రువులు. వీరిని జయించటం ఎవరి వల్ల కాదు. ఈరోజు ఇంకొక మంచి విషయం, భగవద్గీతలో 17వ అధ్యాయము శ్రద్ధాత్రయ విభాగ యోగము. ఈ అధ్యాయము పారాయణ చేయటం వల్ల సమస్త దీర్ఘ రోగములు నశించిపోతాయి. జై శ్రీమన్నారాయణ. వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.